ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఒకానొక రోజు సూతమహాముని తన దగ్గర ఉన్న శిష్యులతో ఇలా అన్నాడు. ఓ శిష్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలిగే వ్రతము ఒకటి ఉంది. ఈ వ్రతాన్ని పూర్వం స్వయాన ఆ మహాశివుడే పార్వతీదేవికి వివరించాడు. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతం రోజున రాత్రిలోపు ఎవరైతే ఈ కథను వింటారో అలాంటి వారికి ఆ వరలక్ష్మి అమ్మవారు కోరినన్ని వరాలను ప్రసాదిస్తుంది. అలాగే ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో అలాంటి వారు ఖచ్చితంగా ఈ కథను వినాలి. అప్పుడే వారు చేసిన పూజలకు పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కథను మీకు చెప్తాను వినండి అని మహాముని తన శిష్యులతో చెప్తాడు. ఒకరోజు కైలాస పర్వతమున ఆ మహాశివుడు తన సింహాసనము మీద కూర్చుని ఉండగా అప్పుడు పార్వతీదేవి శివుని వద్దకు వచ్చి, ఓ మహాదేవా, భూలోకంలో ఉండే స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వసౌభాగ్యములను, పుత్రపౌత్రాదులను, అష్టైశ్వర్యాలను కలిగి సుఖసంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతమేదో చెప్పండి స్వామి అని పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు, ఓ దేవి, స్త్రీలకు సౌభాగ్యాన్నిచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరే వరలక్ష్మీ వ్రతం. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని శ్రావణమాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే రెండవ శుక్రవారం రోజున చేసుకోవాలని పరమేశ్వరుడు చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి, ఓ నాథ, ఆ వరలక్ష్మీ వ్రతము ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చేయాలి? ఆ వివరములన్నీ చెప్పండని పార్వతీదేవి శివుడిని అడుగుతుంది. అప్పుడు ఆ మహాశివుడు, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రత విశేషాలు చెప్తాను విను అని అంటాడు. ఈ కథను వినే ముందు ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం మగధ అనే దేశంలో ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం నిండా బంగారు గోడలుగల ఇల్లు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఈ చారుమతి తన భర్తే ప్రత్యక్ష దైవముగా భావించి ప్రతిరోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి తన భర్త పాదాలను పువ్వులతో కొలిచి అత్తమామలకు అవసరమైన సేవలు చేస్తూ ఇంటి పనులన్నీ చాలా ఓపికతో చేసుకుంటుండేది. గయ్యాళిగా కాకుండా అందరితో మితంగా మాట్లాడేది. ఇంత అణకువగా ఉన్నా మహాపతివ్రతైన చారుమతిని చూసి ఆ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం చారుమతి మీద పడింది. అయితే ఒకరోజు నిద్రిస్తున్న చారుమతి కలలోకి మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమై ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మి అమ్మవారిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీ కలలో ప్రత్యక్షమయ్యాను.
శ్రావణమాసంలోని శుక్లపక్షంలో రెండవ శుక్రవారం రోజున నువ్వు నన్ను భక్తిపూర్వకంగా పూజిస్తే కోరినన్ని వరాలను నీకు ప్రసాదిస్తానని వరలక్ష్మి అమ్మవారు చారుమతితో చెప్తుంది. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి తన కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసి ఆ చారుమతి అమ్మవారితో ఇలా అంటుంది. ఓ జగజ్జనని, ప్రజలపైన నీ ఆశీర్వాదం ఉంటే చాలు. అలాంటివారు చాలా ధన్యులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలలో చేసిన పూజల వల్ల కలలో నీ దర్శనం నాకు కలిగిందని చారుమతి ఆ వరలక్ష్మి అమ్మవారితో చెప్తుంది. ఆ వెంటనే చారుమతికి మెలకువ వస్తుంది. అమ్మవారి దర్శనం కోసం ఇల్లంతా వెతికింది. కాని చారుమతికి వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడే చారుమతికి అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే తన అత్తమామలను లేపి ఈ విషయాన్ని అందరికీ చెప్పింది. ఈ విషయానికి వినగానే అందరూ చాలా సంతోషించారు. అప్పుడు చారుమతి అత్తమామలు, నీకు వచ్చిన ఈ కల చాలా పవిత్రమైనది. వరలక్ష్మీదేవి ఆజ్ఞ మేరకు నువ్వు తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించు అని తన అత్తమామలు చారుమతితో చెప్తారు. అప్పుడు చారుమతి తన ఇరుగు పొరుగున ఉన్న స్త్రీలకు కూడా ఈ విషయాన్ని చెప్పింది. ఇక ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఎంతో ఉత్కంఠతో శ్రావణమాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్లు. వారు ఎంతో ఎదురు చూసిన శుక్రవారము రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషపడిపోయారు. ఈ రెండవ శుక్రవారం రోజున చారుమతి చేసే వ్రతానికి తన ఊరిలో ఉన్న స్త్రీలందరినీ తన ఇంటికి పిలిచింది. వరలక్ష్మీ వ్రత పూజ కోసం చారుమతి ఉదయాన్నే నిద్రలేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకుంది. చారుమతి చేసే వ్రతాన్ని చూడటానికి ఆడవాళ్లందరూ తన ఇంటికి వచ్చి తన ఇంట్లో ఉన్న ఒక ప్రదేశంలో గోమయముతో చక్కగా అలికి ఒక మండపం ఏర్పాటు చేసి ఈ మండపం పైన కొత్త బియ్యాన్ని పోసి మామిడాకుల అలంకారాలతో కలసం ఏర్పరిచారు. ఈ కలసంలోనికి వరలక్ష్మీ దేవిని ఆవాహనము చేశారు. చారుమతితో కలిసి తన ఇంటికి వచ్చిన ముత్తైదువులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. ఈ వ్రతం చేసే స్త్రీలందరూ తొమ్మిది వరసలుగల తోరాన్ని తమ కుడి చేతికి కట్టుకున్నారు. పూజలో ఉన్న వరలక్ష్మీదేవికి అనేక రకాలైన పిండి వంటకాలను తయారుచేసి నైవేద్యంగా సమర్పించారు. ఈ విధంగా చారుమతితో కలిసి ముత్తైదువులందరూ పూజలో పాల్గొని చివరగా అమ్మవారికి నమస్కారం చేసి అందరూ ప్రదక్షిణాలు చేస్తుండగా ఆ స్త్రీలందరికీ సడంగా గల్లుగల్లుమనే శబ్దం వినపడింది. ఈ శబ్దం విన్న వెంటనే ఈ పూజను చేసిన మహిళలందరి కాళ్లకు బంగారపు పట్టీలు కనిపించాయి.
ఈ వ్రతాన్ని చేసిన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగాయని ఎంతో మురిసిపోయారు. ఇక రెండో ప్రదక్షిణం చేయగానే తమ చేతులకు ధగధగలాడే నవరత్నాలతో తయారు చేసిన కంకణాలు కనిపించాయి. ఇక వాళ్ల ఆనందం ప్రత్యేకించి చెప్పేదిలేదు. ఇక మూడవ ప్రదక్షిణం పూర్తికాగానే ఆ స్త్రీల ఒంటినిండా బంగారపు ఆభరణాలు ప్రత్యక్షమయ్యాయి. అలాగే ఆ స్త్రీల ఇళ్లన్నీ నవరత్నాలతో నిండిపోతాయి. ప్రతి ఒక్కరి ఇంటి ముందు రథగజతురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి. ఈ వ్రతం పూర్తయిన తర్వాత చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవడానికి వారి ఇంటి నుండి గుర్రాలు, ఏనుగులు, రథాల బండ్లు వచ్చాయి. అప్పటినుంచి చారుమతితో సహా ఆ ఊరిలో ఉన్న స్త్రీలందరూ ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ అష్ట ఐశ్వర్యాలను పొందుతూ సుఖసంతోషాలతో ఉన్నారు. అప్పుడు పరమేశ్వరుడు, ఓ పార్వతీదేవి, ఈ ఉత్తమమైన వరలక్ష్మీ వ్రతాన్ని భూలోకంలో ఉన్న స్త్రీలు చేసుకుంటే సర్వసౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధిస్తాయని పరమశివుడు అంటాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.